క్యాప్సికమ్తో ఈజీగా లంచ్ బాక్స్లోకి కూడా చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మార్నింగ్ పూట సింపుల్గా ఏదైనా బాక్స్లో పెట్టాలనుకున్నప్పుడు ట్రై చేయండి. లేదు ఈవినింగ్ పూట మిగిలిపోయిన అన్నంతో చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ, కొత్తిమీర, అల్లము తురుముకుని రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి, ముందే తురుము పెట్టుకున్న అల్లం తురుము వేసుకొని, పొడవుగా చీలికల్లా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకుని కలుపుకోవాలి. ఇంగు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి అన్న తర్వాత క్యాప్సికమ్ వేసేసుకోవాలి. క్యాప్సికమ్ ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. ఒక్క 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. ఎక్కువ టైం ఉంచామంటే సాఫ్ట్గా అయిపోతాయి. అలా కాకుండా కొంచెం ఫ్రై అయిన వెంటనే ఒక స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఇంట్లో చేసుకున్నదైనా పర్వాలేదు, లేదు అంటే బయట ప్యాకెట్లు దొరుకుతాయి కదా, అదైనా వేసుకోవచ్చు. ఇంకా వెంటనే రైస్ అయితే వేసుకోవాలి. రైస్ని ముందే ఉడికించి పొడి పొడిలాడించేలాగా చల్లార పెట్టేసుకోవాలి. లేదు మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు అన్నాను కదా. మసాలా ఒకసారి కలుపుకున్న వెంటనే ఇంకా రైస్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి మసాలా పట్టేటట్టు. రైస్కి క్యాప్సికమ్ ఫ్లేవర్ పట్టుకొని చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఫైనల్గా వచ్చి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి, అంటే రుచికి సరిపడినంత వేసుకోవాలి. 2 స్పూన్లు నిమ్మరసం, పైన నుంచి మిరియాల పొడి చల్లుకుని ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకున్నామంటే చాలు. ఒక్క 2 సెకండ్లు కలుపుకుంటూ మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. సాంబార్ పౌడర్ వేసాం కదా, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. అది కూడా క్యాప్సికమ్తో ఇంక చెప్పనవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సింపుల్ వేలో ఈజీగా చేసుకోవచ్చు. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thanks for watching. Bye bye.